శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయ.
జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
బ్రాహ్మణ కోడూరుకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గంగోత్రిలో ఆశ్రమం ఉండి వారు ఆరు నెలలు పైన ఉంటారు, మంచు పడుతుంది. ఆరు నెలలు కిందకి రావడానికి భక్తులు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఆ ఆరు నెలలు కూడా అక్కడ తపస్సు చేస్తూ గుహలోనే ఉంటారు వారు. వారి పేరు అద్వైతానంద స్వామివారు. వారి అసలు ఊరు మధ్యప్రదేశ్ జబల్పూరు. ఆయన పదిహేను పదహారు ఏటలో సన్యాసం తీసుకున్నారు. వెళ్ళి అక్కడ గంగోత్రిలో ఉండిపోయారు. మన పూజారి గారు వారికి పూల వద్ద మాల వేసి వారిని సత్కరిస్తారు. ఏ మందిరికా పూజారి సార్. అదే అదే అదేవిధంగా మాకు ఎంతో ఆప్తులు ఈ యొక్క రాముని యొక్క విల్లుని తయారు చేయడానికి ఆయన ఎంతో కష్టపడి వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. వారిని కూడా పూలమాలతో సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాను. వారు శ్రీరాముని దీక్షలో ఉన్నారు. అయోధ్యలో వారికి పెద్ద స్థలం ఉంది. అక్కడ మూడు ఎకరాల్లో నిత్య అన్నదానం వెయ్యి మందికి రోజుకు అన్నదానం చేస్తారు. వెళ్ళిన వాళ్ళందరికీ మన తెలుగు వాళ్ళకి.
నేను మీ తెలుగువాడినే, కాకపోతే రాముల వారి మీద నా అభిమానంతో అక్కడికి వెళ్ళిపోయినాను, అయోధ్యలో సెటిల్ అయిపోయినా. కోర్టు తీర్పు వచ్చి నేను నెక్స్ట్ డే అయోధ్యలో ఉన్నా. ఎందుకంటే మన వాళ్ళందరికీ సేవ చేయాలని అక్కడ, ఎందుకంటే తెలుగు వాళ్ళు ఎవరు లేరు అక్కడ. అయితే రాముల వారికి ఏదో ఒకటి చేయాలి అనే సంకల్పంతో శంకుస్థాపనకు ఐదు వెండిటికలు ఇచ్చాను. మరి ఇన్ని కోట్ల మందిలో నా దగ్గర తీసుకున్నారు రాముల వారు, అంత కరుణ నా మీద ఆయనకి. అలాగే తర్వాత రాముల వారికి పాదుకలు చేయించి రామేశ్వరం నుంచి అయోధ్య వరకు నడిచి వెళ్ళాను, నెత్తి మీద పెట్టుకొని పాదుకలు. చూసే ఉంటారు మీరు అందరు, టీవీలో చూపించారు, ఈనాడు వాళ్ళు కంటిన్యూగా చూపించారు నా గురించి. తర్వాత ఇప్పుడు అక్కడ మనకు వచ్చే వాళ్ళందరూ బాగా ఇబ్బందులు పడుతున్నారు భోజనం దొరక్క. అందుకని అన్నదానం ప్రసాదం మొదలు, అన్నప్రసాదం, దానం అన్నం అన్నప్రసాదం వచ్చిన వాళ్ళందరికీ చక్కటి తెలుగు భోజనం పెట్టి పంపిస్తాను. ఎవరు ముందుగా వచ్చే ముందు ఫోన్ చేస్తే నాకు నేను ఏర్పాటు చేస్తాను. తెలియని వాళ్ళకి అకామిడేషన్ కూడా ఏర్పాటు చేస్తాను. ఇప్పుడు కొత్త కట్టబోతున్నా, ఒక సత్రం కూడా కడుతున్నా. ఇక ముందు ఇంకో వన్ ఇయర్లో అది కూడా రెడీ అవుతుంది. మన తెలుగు భవనం, తెలుగు భవనం కడుతున్నా అక్కడ తెలుగు వాళ్ళు ఎవరు వచ్చినా ఆతిథ్యం ఇవ్వడానికి. అలాగే ఒక పెద్ద గుడి ఒకటి కడుతున్నా, రెండు వందల యాభై కోట్లు. అంటే గుడి ఉంది కదా ఇంకో గుడి ఏంది అనుకుంటారేమో. సూర్యవంశం, చంద్రవంశం, రాములవారి వంశం అంతా వస్తారు బ్రహ్మ దగ్గర నుంచి లవకుశుల వరకు. అలాగే రాముల వారికి ఎవరెవరితో అనుబంధం ఉందో భక్తులు, రామ భక్తులు, మునులు, ఆయన ఎవరెవరు మునులతో ఆయన గురువులు అందరూ ఉన్నారుగా, నూట ఎనిమిది మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా విగ్రహాలు చేయిస్తున్నారు. ఇప్పుడు మహాబలిపురంలో రెడీ అవుతున్నాయి. ఆ విగ్రహాలన్నీ పెట్టి పెద్ద మ్యూజియం మన తెలుగు వాళ్ళ తరఫున కట్టాలని ప్లాను మొదలైంది, వర్క్ కూడా మొదలైంది. అలాగే అక్కడ అయోధ్య ఎయిర్పోర్ట్ పేరు వాల్మీ మహర్షి వాల్మీకి అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ అది. అక్కడ పెద్ద పదహారు అడుగుల విగ్రహం పెట్టిస్తున్నారు, వాల్మీకి విగ్రహం. అది ఇక్కడ మన మండపేటలోనే తయారవుతుంది. అది ఇంకా రెండు నెలల్లో అక్కడికి షిఫ్ట్ చేసి అక్కడ మోడీ గారు వచ్చి ఇనాగ్రేట్ చేస్తారు దాన్ని. అందుకని మీరు ఎవరు ఎప్పుడు వచ్చినా కానీ అయోధ్యకి నా నంబర్ తీసుకొని ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే మీకు కావాల్సిన ఏర్పాట్లు చేస్తా అయోధ్యలో.
మీరు రావటం మా అదృష్టం, ఎందుకంటే పక్కనే మోపర్ గ్రామం అంటే ఇదే గుంటూరు జిల్లా, మరి తెలుగువారు అయ్యుండి ఎంతోమంది కోట్ల ఆస్తులు సంపాదిస్తారు. ఆ సంపాదించిన దాన్ని కొంతమంది మా రామినేని ఫౌండేషన్కి ఒక స్లోగన్ ఉంటుంది, ధనాన్ని భూమి అని చెప్పి. అంటే ధనాన్ని భూమిలో దాస్తారు, పశువుల్ని కోష్టాల్లో పెడతాం, మరి చనిపోయిన తర్వాత భార్య వాకిటి వరకు వస్తుంది, అదే దేహం చితి వరకు వస్తుంది, చివరికి ఆత్మ మాత్రమే పైకి వెళ్తుంది. అదే ఏదైతే మంచి పని చేస్తామో అదే మనతో పాటు వస్తుంది, ఏదైతే కర్మ అది. మరి అటువంటి ఆ రామినేని ఫౌండేషన్ స్లోగన్ కూడా మాది అదే. మేము ఎవరు ఏది ఎంత తీసుకెళ్ళలేం కాబట్టి ఇక్కడే ఖర్చు పెట్టాలనే దాంతో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రామినేని ఫౌండేషను ఒక ఐదు వందల మంది స్టూడెంట్స్ కానీ హెడ్ మాస్టర్లు కానీ స్కాలర్షిప్ ఇవ్వటం, ఒక నలుగురికి అవార్డ్స్ ఇవ్వటం కూడా జరుగుతూ ఉంది. రామినేని అయ్యన్న చౌదరి గారు ఇప్పుడు మా మధ్య లేకపోయినా ఆయన దరిదాపుగా చనిపోయిన తర్వాత ఇరవై ఐదు సంవత్సరాల్లో మేమంతా కూడా ఒక ఆయన ఏదైతే మంచి ఆశతో ఈ భారతదేశంలో పంతొమ్మిది వందల యాభై ఐదు వెళ్ళి అమెరికాలో సెటిల్ అయ్యి ఇక్కడికి వచ్చారో, మరి వచ్చిన తర్వాత కూడా ఒక మంచి బిల్డింగ్ కట్టి ఈ ఊరిని ఒక ఆదర్శంగా చేయాలనుకుంటున్నారు. వారి పిల్లలు ఐదుగురు కూడా, అదేవిధంగా వాళ్ళ అమ్మాయి, అందరూ ఉమ్మడి కుటుంబంగా ఉండి పది మందికి ఆదర్శంగా ఉన్నటువంటి ఈ రామినేని ఫౌండేషను మరి ఈ గ్రామంలో ఎన్నో కార్యక్రమాలు, నాకు తెలిసి నేను జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నప్పుడు ఏమి సిమెంట్ రోడ్లు కానీ, వాటర్ ట్యాంక్స్ కానీ, పంచాయతీ ఆఫీసులు కానీ అన్నీ చేయడం జరిగింది. రామినేని శ్రీనివాసరావు ఇక్కడ ఉండి మరి గ్రామంలో ఈ కార్యక్రమాలను చేపడుతూ ఉన్నారు. మేము ఎక్కడో ధర్మా, నేను మేము హైదరాబాద్లో ఉన్నాను, నేను విజయవాడలో ఉన్నా, ఇక్కడ చేయడానికి ఒక మనిషి అంటూ ఉండాలి. మీరు పాయసం వండాలంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, అందరూ ఏమనుకుంటారంటే పాయసం నేను వండుతున్నాను, పాయసం వండాలంటే గంట కావాలి, చేయబెట్టలేము, చేయబెడితే కాలిద్ది. మేమంతా కూడా చేయబెట్టలేదు. గంట ఎవరా అంటే ఇక్కడ రామినేని శ్రీనివాసరావు. అంటే ఆ లోకల్ ఉన్నటువంటి సమస్యల్ని, ఇష్యూస్ మరి పది మందితో చేయడం. అదేవిధంగా డబ్బులు ఉన్నంత మాత్రాన నేను దా అన్నదానం చేస్తాను, అన్నప్రసాదం అంటున్నారు, తినేవాళ్ళు ఉండరు. అది తినాలన్నా కూడా యోగ్యత ఉండాలి, పెట్టాలన్నా మనకు యోగ్యత ఉండాలి. కాబట్టి మరి ఆయనకి శ్రీనివాస్ శాస్త్రి గారికి మీ తప్పట్ల ద్వారా అభినందించమని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ దాకా వచ్చి మరి ఆయన రాములు వారు చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాం ఎవరికి తెలియదు. కానీ ఇది మాత్రం ఈ భూమి ఉన్నంత వరకు ఈ విల్లు, ధనస్సు, రామబాణం ఒకే మాట ఒకే బాట అనే దానికి మరి ఏదైతే ఉందో అది. అదేవిధంగా ఇప్పుడు వారు మాట్లాడే ముందు ధర్మ గారు రెండు మాటలు మాట్లాడాల్సి కోరుతున్నాను.
ఈరోజు ఈ ఎంతో విశిష్టమైన ఈ శివాలయంలో ద్వారాన్ని ఎత్తటం అనే ఈ సందర్భంలో మనకి ఎంతో విశిష్టమైన శ్రీ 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 అద్వైతానందగిరి స్వామీజీ వారు గంగోత్రి నుండి ఇక్కడికి రావటం అనేది మనందరికీ చాలా అదృష్టమైన విషయం. అదేవిధంగా చల్లా శ్రీనివాసరావు గారు, ఇదే ఇక్కడ మన గుంటూరు వాస్తవ్యులు, వారు ఎంతో దీక్షతో శ్రీరాముని సేవలో ఉండి అయోధ్యలో తెలుగువారి అందరికీ, తెలుగు భక్తులందరికీ సేవ చేసే కార్యంలో జీవితాన్ని అంకితం చేసి ఇవాళ ఈ రామ బాణాన్ని, అదేవిధంగా శ్రీరాముడి విల్లును మన దగ్గరికి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడి నుంచి ఇవాళ అయోధ్యకి ప్రయాణం అవుతుంది. అది మనందరికీ చాలా అదృష్టకరమైన విషయం. సో ఎంతో మంచి సందర్భం. ఇవాళ ఎవరైతే ఇక్కడ ఉన్నారో వీళ్ళందరూ ఈ దేవుని కార్యక్రమం చూ చూడటం అనేది మనందరికీ, మనమందరం ఒక అదృష్టమైన ఇదిగా, మన జీవితంలో ఒక అదృష్టమైన ఇదిగా మనం గుర్తుంచుకోవాలి. తర్వాత ఈ గుడి కట్టే దాంట్లో చెమటోర్చి పనిచేసే మన శిల్పులు, అదేవిధంగా వాళ్ళకి మార్గదర్శకత్వం ఇస్తూ ఉండే స్థపతి గారికి, అదేవిధంగా ఇంజనీరింగ్ సైడు మన అశోక్ కుమార్ గారికి, వీళ్ళందరికీ ఇక్కడ స్వామీజీ వారి చేత ఇవాళ సన్మానం చేసి చేయటం అనేది మనం ఇప్పుడు అనుకుంటున్నాము. సో ఇది స్వామివారి సందేశం అయిన వెంటనే ఆ కార్యక్రమాన్ని చూసి అందరూ వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాను.
ధర్మ గారు ఈ ఊళ్ళో పుట్టడం అనేది ఈ ఊరు అదృష్టం అని నేను భావిస్తున్నా. ఈ గుంటూరు జిల్లాకే అదృష్టం. గట్టిగా తప్పట్లు కొట్టండి, ఎందుకంటే మంచి పని చేసేవాళ్ళు ఎవరు లేరు. డబ్బులు సంపాదించుకుందామా లేకపోతే ఎవరికి చేద్దామని తప్పితే పక్క వాళ్ళకి భోజనం పెడదాం. నేను అడుగుతున్నా, ఇప్పుడు ఈయన గుడి ఇంత చెమట వచ్చి కట్టడం అనేది శిల్పులు చేసినా కూడా రాజుకు సంకల్పం ఉండాలి, నేను మంచి పని చేయాలి. ఆ సంకల్పం ఉంటే నంబి గారు లాంటి వారు, మరి మరి తమిళనాడు నుంచి వచ్చినటువంటి మన శిల్పి వారు, అదేవిధంగా అశోక్ గారు, బుచ్చిబాబు గారు అవ్వచ్చు, మాతో పాటు వచ్చిన వేణు గారు, వీళ్ళందరూ ఇక్కడికి వచ్చారంటే దాని అర్థం ఇక్కడ పూజారులు వారు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు ఇద్దరు రాముడు నమ్ముకొని శివుడు నమ్ముకొని ఉన్నారు. నేను ఎందుకు చెప్తున్నానంటే మనకి దూరపు కొండలు నునుపు, దగ్గర ఉన్న వాళ్ళు గుర్తించం. వాళ్ళు గంగోత్రి వెళ్తే ఇందాక ఆ వీడియోలు చూస్తే మొత్తం మంచు, ఆరు నెలలు రోడ్డు ఉండదు, ఏముండదు, ఆ గుహల్లో ఉంటారు వారు. మరి మనం గంగ గంగోత్రి అంటే గంగ పుట్టినటువంటి ప్లేస్, శివుడి దగ్గర నుంచి మొట్టమొదటిగా పాదం మోపినటువంటి ప్లేసు అక్కడ భగీరథుడు అక్కడి నుంచి తీసుకొని వెస్ట్ బెంగాల్ వరకు నడుచుకుంటూ వెళ్ళాడు ఆ గంగని. సో అటువంటి పవిత్రమైన ప్లేస్ దగ్గర నుంచి ఇవాళ ఉగాది రోజున, ఏది మన ఎంతో పవిత్రమైన రోజు ఇవాళ, అటువంటిది మేము ఎవరు ప్లాన్ చేయలే, ఇదంతా మూడు రోజుల్లో జరిగింది. అంటే శివుడు అనుకుంటే ఏదైనా జరిగింది, శివుడు అనుకోకపోతే నేను తలకాయ కింద కాళ్ళు పైకెత్తినా, ధర్మ వెయ్యి కోట్లు డబ్బులు తెచ్చినా ఏది జరగదు. ఇవాళ వాళ్ళిద్దరూ ఆ శివధనుసు వచ్చినా, మరి వారు వచ్చినా, అద్వైతానంద స్వామి వారు వచ్చినా, ఇదంతా భగత్ సంకల్పం, ఈ ఊరు ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం. మరి అటువంటి ఈ గ్రామానికి వచ్చినందుకు వారు మాట్లాడే ముందు మీ తప్పట్లో వారిని ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నాను.
इस छोटे से गांव कि Brahmana Koduru, जहां पर प्राचीन काल से, पुराने पुराने समय से ऐतिहासिक कार्य होते आए हैं और आज हमने और हमारा भी सौभाग्य हुआ कि यहाँ पर जो एक शिवालय का निर्माण यहाँ पर हो रहा है और ये शिवालय आज नया नहीं है, ये एक हजार वर्ष पुराना शिवालय है जिसका आज नवनिर्माण, कई चौखट पूजन जिसको बोलते हैं। और प्रायः अगर हम सुनते आए हैं कि संतों के हाथ से ही, सन्यासी यतियों के हाथ से ही उसका पूजन कराया करते थे।
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో Brahmana Koduru గ్రామంలో మేము రావడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఒక పురాతనమైన దేవాలయాన్ని పునర్నిర్మించడం అనేది చాలా అదృష్టంగా మేము భావిస్తున్నాం. దానికి మాలాంటి సంతులు రావటం ఎంత కూడా భగవత్తు యొక్క సంకల్పమే. అందుకనే మేము ఈరోజు ఇక్కడ రావడం జరిగింది.
और ये महान संकल्प जिनका सौभाग्य जिनको मिला, भगवान ने जिनको निमित्त बनाया, रामी रामनयनी फाउंडेशन, जिनका संचालन हमारे धर्म प्रचारक जी, जैसा इनका नाम है वैसा ये कार्य यहाँ पर कर रहे हैं और उनको भगवान ने, महादेव ने, भगवान श्री राम ने निमित्त बनाया। और केवल जब हम संस्कारों की बात करते हैं तो ये संस्कार हमारे पूर्वजों के निमित्त ही आते हैं, पूर्वजों के संस्कार ही हमारे जीवन में होते हैं।
ఈ రోజున ఈ మంచి కార్యక్రమానికి రామినేని ఫౌండేషన్ తరఫున వీళ్ళందరూ ఈ కార్యక్రమం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా ఈ పని చేయాలంటే రామినేని ధర్మ ప్రచారక్ గారు వాళ్ళ తల్లిదండ్రులు నేర్పిన సంస్కారం వల్ల వస్తుంది. అంటే ఆ సంస్కారాన్ని బట్టే మంచి పని చేస్తాం. తల్లిదండ్రులు సరిగ్గా సంస్కారంగా నేర్పకపోతే ఆ మంచి పనులు చేయడానికి మనసు ఒప్పదు. అందుకనే మనం ఎప్పుడు కూడా మంచికి రాముడి పేరు గురించో చెడ్డకి దుర్యోధనుడి గురించి చెప్తారు. ఎందుకంటే ధృతరాష్ట్రుడు అలా పెంచాడు కాబట్టి.
और पूज्य माता जी को भी मैं नमन करूंगा कि जिनका जो शिव संकल्प है, कल्याणमय संकल्प है, उनके बच्चे, उनकी संतानें आज उनको धरातल में उतार रही है।
వాళ్ళ అమ్మగారు సుగుణమ్మ గారు కూడా నేను అభినందిస్తా ఉన్నాను. ఇటువంటి ఒక మంచి కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ పిలిచి ఇక్కడ మాతో రెండు మాస్టర్లు మాట్లాడించేదానికి మాకు మంచి అవకాశం కల్పించి ఈ మంచి కార్యక్రమంలో ధన్యవాదాలు తెలుపుతాను.
और इस प्रकार से हमारे धर्म प्रचारक जी और आगे ये तो शुरुआत है और धर्म का कार्य इस क्षेत्र में करते रहे।
ఇంకా ముందు ముందు కూడా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయాలి ధర్మ ప్రచారక్ గారు. వారికి భగవంతుడి యొక్క ఆశీస్సులు ఉండాలి. ఎందుకంటే ఇది చరిత్రలో నిలిచిపోయేటువంటి మందిరం, టెంపుల్, దేవాలయం కాబట్టి.
और एक विशेष सौभाग्य आप सबको यहाँ पर मिले, एक नया और मिल रहा है कि आप सामने हमारे रामलला सरकार का ये धनुष है जो आपके सामने रखा हुआ है। वैसे तो भगवान के लिए कमी नहीं है, लेकिन ये भाव, भक्तों के भाव देखो कि कहाँ अयोध्या और कहाँ आंध्र प्रदेश, वहां से भक्त का जो भाव है वो उसका संकल्प निर्माण होकर के भगवान अयोध्यापति नाथ रामलला के हाथों में शोभित होगा।
ఎక్కడ అయోధ్య, ఎక్కడ ఆంధ్రప్రదేశ్. మరి ఇక్కడ ఉన్నటువంటి శ్రీనివాస శాస్త్రి గారు మరి ఒక భగవంతుడి సంకల్పం లేకపోతే, భగవంతుడు ఆయనకి దయ లేకపోతే ఇటువంటి ధనస్సుని, ఇటువంటి రామబాణాన్ని తయారు చేసి అక్కడ పంపించే అదృష్టం ఏ విధంగా వస్తుంది? ఇదంతా కూడా భగవత్ సంకల్పం, భగవంతుని యొక్క, రాముని యొక్క కృప అని చెప్పి చెప్తాను.
और आज हम नया जो हमारा सनातनी नया वर्ष है, जिसको उगादी पर्व के नाम से यहाँ पर हम सब मनाते हैं, और उगादी पर्व के महोत्सव में यह हम सबको सौभाग्य मिला। और इस शुभ अवसर के अवसर पर इस शुभ दिन जो आज है, तो इस शुभ दिन में माँ गंगा के गंगा पुत्र होने के नाते गंगा मैया का जो आशीर्वाद मेरे ऊपर है, और मैं गंगा मैया से प्रार्थना करता हूं कि आप सब भक्तों के ऊपर भी इस प्रकार से आशीर्वाद हो और सबको इस उगादी पर्व की बहुत बहुत शुभकामनाएं।
అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ఎందుకంటే కొత్త సంవత్సరం, అదేవిధంగా శివుని దగ్గర ఒక బ్రహ్మాండమైనటువంటి ఆ ఏదైతే ద్వారం ఉందో దానికి వాళ్ళు శంకుస్థాపన చేసుకొని అదేవిధంగా రాబో సంవత్సరం అంతా కూడా బాగుండాలని కోరుకుంటా ఉన్నాను. మీ అందరికీ కూడా ఆయురారోగ్యాలు ఉండాలని చెప్పి నేను మీ అందరికీ కూడా ఆశీస్సులు ఇస్తున్నానని చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇందాక శ్రీనివాస శాస్త్రి గారు అన్నట్టుగా ఈ టెంపుల్ మా టార్గెట్ నెక్స్ట్ ఇయర్ ఓపెన్ చేయాలి. దానికి మేము కంచి స్వామీజీని స్వామీజీని తీసుకురావాలని ఒక ఆలోచన. అదే టైంకి శ్రీనివాస శాస్త్రిని కూడా కూడా పిలుస్తాం. పద్మాకర్ గారికి కూడా మేము మాట ఇచ్చాం, మీరు ఆ టైంకి వస్తారని, ఆయన కూడా వస్తానన్నారు. అదేవిధంగా मैं आपको रिक्वेस्ट करूँगा सर, जब ओपन करेगा ये मंदिर को वो टाइम पे आप भी आ जाना। अब हमारे का अभी नहीं मालूम पड़ेगा डेट्स, और एक साल रहेगा नेक्स्ट जनवरी फरवरी मार्च में, वो वो टाइम पे आपको हम हमारा गांव का तरफ से, धर्मा का तरफ से हम पूछ रहा हूँ। సో అందరికీ కూడా ధన్యవాదాలు.